Praise the Lord, hallelujah. దేవుని నామంలో మీకు అందరికీ వందనాలండి. దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటిదంటే, శ్రమల వలన కలిగే మేలు. శ్రమల వలన కలిగే మేలు ఏంటి? ఈరోజు కొన్ని విషయాలు మనం బైబిల్ గ్రంథంలో నుంచి ధ్యానించుకుందామండి. మీరు అనుకుని ఉండొచ్చు, శ్రమల వలన బాధ కలుగుతుంది కదా అక్క, మేలు ఏంటి అని మీరు అనుకుని ఉండొచ్చు. కానీ మనము దేవుని వాక్యంలో చూద్దాము, మన ముందున్న భక్తులు ఏ విధంగా అయితే శ్రమల గుండా వెళ్ళి వారి జీవితంలో గొప్ప విజయాలను చూసి ఉన్నారో, ఈరోజు కొన్ని విషయాలు మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా ఈ వాక్యాన్ని విందాము, హృదయంలో ఫలించినట్లు మనం వాక్యానుసారమైన జీవితం జీవిస్తామండి. దేవుని వాక్యంలో చూసుకున్నట్లయితే సామెతలు 24:10 దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతకాని వాడవు అవుతావు. దేవుని వాక్యం ఏం సెలవిస్తా ఉంది? శ్రమ దినమున మనము కృంగిపోతే చేతకాని వాడమవుతామని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా. ఈరోజు ఎలా ఉంటున్నాం మనం? మన జీవితంలో ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు, శ్రమలు సంభవించినప్పుడు ఏ విధంగా ఉంటున్నాము? ఎవరికైనా వెళ్ళి చెప్దామా మన శ్రమ? ఎవరికైనా వెళ్ళి పంచుకుందామా? మన బాధ పోతుందేమో అని మనం ఆలోచిస్తూ ఉంటాము. శ్రమలు ఎందుకు కలుగుతాయి జీవితంలో? శ్రమలు ఏం నేర్పిస్తాయి మనకు? కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందామండి మనం. రాయి దెబ్బలు తిన్న తర్వాత అదొక మంచి ఆకారంలోనికి మార్చబడతా ఉంటది. అది ఒక రాయిగా మూలన పడి ఉంటే దాని వలన ఎలాంటి ప్రయోజనము లేదు. కానీ ఎప్పుడైతే దాని యొక్క శిల్పకారుని చేత చెక్కబడి అనేకమైన దెబ్బలు అది తిన్నప్పుడు అదొక మంచి రూపంలోనికి మార్చబడతా ఉంటది. అది మంచి రూపంలోకి మార్చబడినప్పుడు అనేక మందిని మనము ఎంతగానో ఇష్టపడతా ఉంటాము. తీసుకొచ్చి మన గృహంలో అలంకరించుకోవడానికి కానీ, షాప్స్ లో అలంకరించుకోవడానికి కానీ మనం ఇష్టపడతా ఉంటాము. ఆ రాయి నాకు నొప్పి వద్దు, నాకు బాధలు వద్దు, నాకు శ్రమలు, నాకు ఈ వేదన వద్దు అని అనుకున్నప్పుడు అదంతా అందమైన రూపంలోనికి మార్చబడదండి. అది అంత అందంగా, అతనికి అంత విలువ ఉండదు కదా. ఈరోజు మన జీవితంలో చూసుకున్నట్లయితే ఏదైనా శ్రమ మన జీవితంలో కలుగుతుందంటే మనం ఏమనుకోవాలి? ఈ శ్రమ వెనకాల గొప్ప విజయాన్ని నేను పొందుకుంటాను. పౌలు అంటాడు కదా, పౌలు ఏమంటాడు? శ్రమ కలిగి ఉండుట నాకు మేలాయనని పౌలు భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. అనేకమైన శ్రమలు, అనేకమైన బాధల గుండా మనం వెళ్ళినప్పుడు దాంట్లో పాఠాలు మనకు నేర్పిస్తాయి. దేవుని వాక్యంలో మనం చూసుకున్నట్లయితే యోహాను సువార్త 16:33లో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, లోకంలో మీకు శ్రమ, ఆయనను ధైర్యంగా ఉండుడి, నేను లోకంలో జయించి ఉన్నాను కదా అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అంతటి యేసు ప్రభు వారే, ఈ లోకాన్ని కలగజేసిన దేవుడు, ఈ సృష్టిని కలగజేసిన దేవుడే లోకంలో శ్రమలు అనుభవించటానికి ఇష్టపడి ఉన్నాడు. శ్రమ తర్వాత గొప్ప విజయాన్ని పొందుకొని ఉన్నాడు దేవుడు. మనము కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఆత్మీయ జీవితంలో మనకు ఎన్నో శ్రమలండి, ఎన్నో బాధలు వస్తాయి, ఎన్నో వేదనలు వస్తాయి, శ్రమలు వస్తాయి, మనకు నిందలు వస్తాయి. అయినను మనం ఏం చేయాలి? ధైర్యంగా ఉండాలి. దేవుడు అంటున్నాడు, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను కూడా మీరు ధైర్యంగా ఉండుడి, నేను లోకంను జయించి ఉన్నానని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. శ్రమల యందు మనం ధైర్యంగా ఉండాలి, కృంగిపోకూడదు. ధైర్యం తెచ్చుకొని నిలబడ్డట్టయితే గొప్ప విజయాన్ని మన జీవితంలో చూస్తూ ఉంటాము. ఏ విధంగానైతే ఒక గోధుమ గింజ అది గ్రైండర్లో నలగొట్టబడకపోతే ఏ విధంగానైతే ఒక పిండిలాగా తయారవ్వదో, ఏ విధంగానైతే ఒక మంచి ఆహారంగా ఒక రొట్టెగా మార్చబడదో, ఆ విధంగా మన జీవితంలో కూడా నలగొట్టబడాలి. శ్రమల ద్వారా మనం విరగొట్టబడాలి. అనేకమైన పరిస్థితుల గుండా మనము నడిపించబడ్డప్పుడు గొప్ప విజయాన్ని చూస్తాము. మన జీవితాన్ని అనేక మందికి మాదిరికరంగా మనము చూపించే వారిగా మనం ఉంటామండి. ఈరోజు మనం దేవుడిచ్చే సంతోషాన్నే కాదండి, దేవుడు శ్రమలు అనుభవించినప్పుడు వాటి యందు కూడా మనము సంతోషపడే విధంగా మనం ఉండాలి. మనం ధైర్యంగా ఉండాలి. ఎక్కడ కూడా మన ధైర్యాన్ని విడిచిపెట్టకూడదు. యోబు జీవితాన్ని చూసినట్లయితే యోబు గురించి మన అందరికీ తెలుసండి. యోబు జీవితం మన అందరికీ తెలిసే ఉన్నది కదా. యోబు తను ఎంత శ్రమలు వచ్చినా, తన ఎంతగానో శ్రమ పడిపోయినా కూడా, అన్ని కోల్పోయినప్పటికీ, అందరూ దూషించినప్పటికీ, అందరూ అవమానపరిచినప్పటికీ, అందరూ హేళన చేసినప్పటికీ, ఎన్నో శ్రమల గుండా యోబు వెళ్ళినప్పటికీ ఆయన విశ్వాసాన్ని కోల్పోలేదండి, ఆయన ధైర్యాన్ని కోల్పోలేదండి. యథార్థమైన జీవితము యోబు మనకు చూపిస్తా ఉన్నాడు. యోబు ఏ విధంగా అయితే ఇన్ని శ్రమలు బాధలు తట్టుకొని నిలబడగలిగి ఉన్నాడో, చివరికి యోబు రెండింతల మేలు పొందుకున్నాడండి దేవుని ద్వారా. శ్రమను అనుభవించిన తర్వాత యోబు మేలును చూశాడు. శ్రమను అనుభవించిన తర్వాత యోబు గొప్ప ఆశీర్వాదాన్ని చూసి ఉన్నాడు. ఈ రోజు మన జీవితంలో ఎన్నో ఆర్థిక సమస్యలు కావచ్చు, ఎన్నో అనారోగ్య పరిస్థితులు కావచ్చు, ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు మన జీవితంలో వచ్చి ఉండొచ్చు. కానీ మనం ఏం చేయాలి? మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. యథార్థతను మనము నిలబెట్టుకోవాలి. యథార్థతను నిలబెట్టుకొని మనం జీవించినట్లయితే మన జీవితంలో గొప్ప మేలు చూస్తూ ఉంటాము. దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని ఏ విధంగా పొందుకొని మనం సంతోషపడతామో, శ్రమలలో కూడా ఆ విధంగా సంతోషపడాలి. శ్రమల యందు నిరీక్షణ కలిగి జీవించాలి. కృంగిపోకూడదు మనం శ్రమలను బట్టి. మొదటి పేతురు 5:10లో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, కొంచెం కాలము శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మలను పూర్ణులుగా చేయును. ఈ లోకంలో శ్రమ అనేది శాశ్వతమైనది కానే కాదు. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని శ్రమల ద్వారా కలిగే మేలు ఏంటిదనేది మన దృష్టిలో పెట్టుకొని మనము శ్రమల యందు కృంగిపోయే వారిగా, కుమిలిపోయే వారిగా, బాధపడిపోయే వారిగా, నిరుత్సాహపడిపోయే వారిగా మనం ఉండకుండా, దేవుని యందు యథార్థత విడిచిపెట్టకుండా విశ్వాసంలో స్థిరులుగా మనం జీవించినట్లయితే ఒక రోజు గొప్ప విజయాన్ని మనం చూస్తామండి. ఈ కొద్ది మాటలు మనలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.